శ్రావణ బెళగొళ భవ్య సన్నిధానం ఈ వారం దివ్యక్షేత్రం.
అందరికీ నా నమస్తులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు ఉదయాన్నే ముగ్గు వేయలేకపోయానండి. ఈరోజు ఆదివారం అండి. ఆదివారం వీడియోని మీకు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అయితే మన ఇంటి ప్రక్క ఇల్లు కడుతున్నారు కదండి, బాగా ట్రాఫిక్ తోటి ఉంది. వాటర్ అది ట్యాంకులు వచ్చేసాయండి. వాటర్ అనేది ఇంటికి కొడుతున్నారనమాట. అందుకోసమని ముగ్గు వేయలేకపోయాను అనమాట. స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడి దీపారాధన అయితే ఇలా చేసుకున్నానండి. పాలు ప్రసాదంగా పెట్టుకున్నానండి చక్కగా. మన ఇంటి వెనకాల అపార్ట్మెంట్లో పసుపు పచ్చ పూల చెట్టు, సన్నజాజి పూల చెట్టు ఈ విధంగా దీపారాధన చేసుకున్నానండి ధూపంతో. అలాగే ఒక మందార పువ్వు అయితే మన ఇంటి ముందు వాళ్ళకు కూడా మందార చెట్టు ఉన్నదండి. ఆ మందార పువ్వు తీసుకొచ్చుకొని ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట. తెల్ల జిల్లేడు మాల మా వారు గుచ్చారనమాట. ఈ విధంగా చేసుకున్నానండి. ధూపంతో దేవుడి అరమారంతా కూడా దీదీప్యమానంగా విరాజిల్లుతుంది చూసారా చక్కగా. ప్రతిరోజు వినాయకుడికి బెల్లపు ముక్క పెట్టుకుంటానండి. అలాగే గోమాతకి బెల్లపు ముక్క పెట్టుకుంటానమాట. ఈ విధంగా పాలు ప్రసాదంగా పెట్టుకుని దీపారాధన చేసుకున్నానండి. ఉదయం పూటే చేసుకుంటున్నానండి, సాయంకాలం చేసుకోలేకపోతున్నానండి. అందుకని ఉదయమే చేసుకుంటున్నాను. ఉదయం చేసుకుంటేనే నాకెంతో తృప్తిగా ఉంటుందండి సూర్యోదయాన్ని ఉదయాన్నే. లైటింగ్ కూడా ఎంతో కళకళలాడుతూ దేదీప్యమానంగా విరాజిల్లుతున్నారు దేవతలంతా చూసారండి చక్కగా. మన పింకు లైటింగ్ కదా. ఈరోజు ఆదివారం అండి. ఆదివారం వీడియోని మీతో షేర్ చేస్తున్నాను అనమాట అండి. దేవుడి అరమారంతా ప్రతిరోజు ఇలా నిత్యం కళకళలాడుతూ ఉంటే మనకి ఎంతో సంతోషం, ఆనందంగా ఉంటుంది కదండి. భగవంతుడి తర్వాత ఏదైనా సరే కదండి. ముందు లేవగానే టీవీ పెట్టేసేస్తామండి. టీవీలో భక్తి టీవీ పెట్టుకుంటాము, లేదంటే ఈటీవీ లైఫ్, లేదంటే టీటీడీనండి. అందులో వచ్చే మాకు ప్రవచనాలంటే, సూక్తులంటే, ఆ విధంగా భక్తిపరమైనవి ఏవి ఆనందంగా భక్తిపరంగా ఉన్నాయో అవి వింటూ ఉంటాం అనమాట. అవి పెట్టుకుంటాం అనమాట అండి. అలాగే ఉదయాన్నే ఈ చిలుకలకు కూడా బియ్యం అంటే, జొన్నలంటే, గోధుమలంటే అవి వేస్తూ ఉంటామండి. ఇంకా అవి వచ్చి టైం ప్రకారంగా తింటూ ఉంటాయి కదా చిలకలు, అవి కూడా ఉదయాన్నే వచ్చేస్తాయి అనమాట. చిలకల కిలకల రావాలతోటే లేస్తాం అనమాట మా వారు నేను కూడాను. భక్తి టీవీ లేవగానే పెట్టుకుంటామండి. వచ్చేసే క్రితం రోజు సాయంకాలమే పోసి ఉంచుతాం అనమాట చిలకలకు కూడాను. ఇక ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది. అదిగోండి ఉడత కూడా చూసారా చక్కగా ఈ విధంగా వెళ్తుంది.
ఒక్కొక్క టైంలో కాకులు, ఒక్కొక్క టైంలో పిచ్చుకలు, అలాగే పావురాళ్ళు, ఉడత, ఇవి ఉడతలు, ఈ విధంగా ఇక ముంగీసలు కూడా వస్తున్నాయి. చిన్న చిన్న పిట్టలు ఈ విధంగా వస్తూ ఉంటాయండి. మన ఇల్లు నందనవనం అనమాట. ఇక ఇవేంటే గ్యాస్ పొయ్యి దగ్గర అనుకుంటున్నారా? ఇవి మనము బయట వరండాలో కట్టాము చూడండి డబ్బాలు, ప్లాంట్స్లు అవన్నమాట అండి. అవి క్రింద పడిపోయాయి కదా, బరువు ఎక్కువైపోయి, అందుకోసం చెప్పేసి వాటికి ఈ విధంగా తెచ్చి గ్యాస్ పొయ్యి దగ్గర పెట్టేసుకొని వాటిని మిషన్ దగ్గర ఉంటాయండి అవి, వాటిని పట్టకారు ఏదో అంటారు కదా అవి, వాటితోటి గ్యాస్ పొయ్యి వెలిగించుకొని కాల్చేసి బెజ్జాలు పెడుతున్నాను అనమాట అండి ఆ డబ్బాలకు. ఇక వాటికి వైర్ అది చేద్దామని చెప్పేసేసి బాగా బరువు ఎక్కువైపోయిందండి టేబుల్ ప్లాంట్స్ మొక్కలకి, అందుకోసం అని చెప్పేసేసి ఈ విధంగా పెడుతున్నాను అనమాట. టేబుల్ ప్లాంట్స్ పూలంటే ఎంతో ఇష్టం అండి నాకు. రకరకాల పూలతోటి ఎంత అందంగానే ఉంటుంది, చూస్తుంటేనే ఎంత సంతోషం అనిపిస్తుందండి. అదొక ఆనందం, అదొక సంతోషం అండి నాకు. ఆ పూలను చూస్తుంటేనే ఎంతో సంతోషం ఇస్తుంది. అందుకోసం అవి వాటిని ఎక్కువగా పెంచుతూ ఉంటానండి. డబ్బాల్లో ఈ డబ్బాలు మనం గోడకి బెజ్జాలు పెట్టించేసేసి పనిమాల బారుకి కట్టేసాను కదా, వెనక పక్కన కూడా బాగా మొత్తం కూడా సువ్వలతోటి బెజ్జాలు పెట్టించేసానండి. గోడకి ఇటు సైడ్ కూడా బెజ్జాలు పెట్టించేసేసి ఈ విధంగా గోడలు ఎక్కడ ఫ్రీగా ఉన్నాయో, ఎక్కడ ఖాళీగా కనిపెడుతున్నాయో ఈ డబ్బాలని వేస్ట్ పోనివ్వండి, గోడల్ని వేస్ట్ పోనీయకుండా ఈ విధంగా చేస్తూ ఉంటాను అన్నమాట. ఈ విధంగా బెజ్జాలు అయితే పెడుతున్నానండి. మన ఆడవాళ్ళందరికీ కూడాను ఇంటిని చక్కగా అందంగా తీర్చిదిద్దుకోవటం అంటే, అలాగే ఇంటిలో డస్ట్ లేకుండా పరిశుభ్రంగా మంచిగా ఉంచుకోవటం అంటే, అలాగే దేవుడికి దీపారాధన చేసుకోవటం అంటే, ఇవన్నీ మనకు ఎంతో ఇష్టం కదండి. మన ఆడవాళ్ళకి ఉన్న ముఖ్య లక్షణం అనమాట, గొప్ప లక్షణాలు ఇవన్నీ కూడాను. ఇవన్నీ మనం ఎక్కడ పరిశుభ్రంగా ఎంత చక్కగా ఉంటుందో, నీట్గా చక్కగా లక్ష్మీదేవి తల్లి అక్కడ తాండవం చేస్తుంది అంటాం కదా. అందుకోసం చెప్పేసేసి మనం ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటాము, ఎన్నో పూజలు చేసుకుంటాం, ఎన్నో నోములు నోసుకుంటూ ఉంటాము, ఎంతో వ్రతాలు చేసుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా లక్ష్మీదేవి తల్లి కోసమేనండి. మన భర్త, మన బిడ్డలు, మనం హ్యాపీగా హాయిగా ఉండటానికే కదండి ఈ సంతోషం అంతా కూడాను. ఈ విధంగా ఇక గ్యాస్ వెలిగించుకొని దాంతో ఈ విధంగా అది దాన్ని రాడ్డు ఏదో అంటారండి, దాంతో ఈ విధంగా చేస్తున్నాను అనమాట. బెజ్జాలు పెడుతున్నాను అనమాట.
3 డబ్బాల వరకు ఏమో బరువు ఎక్కువైపోయి పడిపోయాయండి. ఇంకా 3 డబ్బాలను తీసుకొచ్చేసి ఈ విధంగా చేస్తున్నానండి. బయట మనకి ముగ్గు వేసే దగ్గర కూడా బార్కి అటు కొంచెం ఇటు కొంచెం డబ్బాలు ఉన్నాయి కదా, అవి మూతలతోటి టేబుల్ ప్లాంట్స్ మొక్కలు పెట్టేసుకొని అవి అలంకరణగా అటు ప్రక్క ఇటు ప్రక్క చక్కగా అందంగా ఉంటాయి అన్నమాట బయట ముగ్గు దగ్గర. ఇవేమో గోడకు అందంగా ఉంటాయి అన్నమాట అండి. ఇదిగోండి కాల్చాను. ఇక వీటిని కూర్చొని మనకి పేపర్కి, న్యూస్ పేపర్కి ఈ విధంగా పార్సిల్కి వీటికి వస్తుందండి ప్యాకేజీకి. అదొక ప్లాస్టిక్ వైర్ లాంటిది. ఆ వైర్ తోటి ఈ విధంగా హోల్స్లో నుంచి చక్కగా గట్టిగా 2 వరుసలు 2 పేటలు వేసేసి గట్టిగా కడుతున్నాను అనమాట, ముడి వేస్తున్నాను అనమాట స్టాండర్డ్గా. ఇవైనా కొంతకాలమే లేండి, ఎండకి వానకి తడిసి అవి తెగిపోతాయిలేండి, ఉండవు శాశ్వతంగా. కానీ ఇనపై అయితే చక్కగా స్టాండర్డ్గా ఉంటాయండి. అది బరువు మొయ్యాలి కదా, ఈ డబ్బా అనేది కూడా ఎండిపోయి దాంట్లో కూడా మరి ఉండొద్దండి, శక్తి ఉండాలి కదా. ప్లాస్టిక్ డబ్బాలే కదా అవి కూడా, పెయింట్ డబ్బాలే కదా, వాటిలో కూడా బలం ఉండొద్దు. అందుకోసం చెప్పేసి ఏదో తాత్కాలికంగా ముందు ప్రస్తుతానికి ఆ వైర్ తోటి ఈ విధంగా కట్టేస్తున్నాను. 2 ప్యాట్లు వేసేసి బాగా గట్టిగా ముళ్ళు వేస్తున్నానండి. ఈ పని పెట్టుకున్నాను అనమాట అండి. పూజ అయిపోయిన దగ్గర నుంచి ఈ పని పెట్టుకున్నాను అనమాట. ఇవి క్రిందే ఉంటున్నాయి కదా డబ్బాలు, గోడకైతే చక్కగా అందంగా ఉంటాయి అని చెప్పేసేసి ఏదో ఒక పని మనము వెతుక్కుంటాం కదండి ఆడవాళ్ళం. ఓపికంటే మనము చేసుకుంటూ ఉంటాం కదా పనులు, ఒక పని తర్వాత ఒక పని. ఆ ఓపికని మనం సార్థకం చేసుకుంటాం కదండి. మనం నెగ్లెక్ట్ తోటి లేదంటే సోమరితనంతో ఉండలేం కదా మన ఆడవాళ్ళం అంతా కూడాను. పని కనిపిస్తూ ఉంటే మనకి నిద్ర పట్టదనమాట. ఇక్కడ చక్కగా ఉంటే బాగుంటుంది, అక్కడ చక్కగా ఉంటే బాగుంటుంది, దీన్ని శుభ్రం చేసుకుందాం, దాన్ని చక్కగా చేసుకుందాం అనే ఆలోచనతో ఉంటూ ఉంటాం కదా మన ఆడవాళ్ళం అంతా కూడాను. ఇక ఈ పని అయిపోతే కంప్లీట్ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటాం కదండి. ఇవన్నిటికీ 3 డబ్బాలకి ఈ విధంగానైతే క్లియర్ చేస్తున్నాను అనమాట అండి. పని పట్ల శ్రద్ధ, ఆసక్తి, మనము ఇంట్రెస్ట్ ఉంటే, ఓపిక, శక్తి కూడా ఉంటే అన్నీ ఒక పని తర్వాత ఒక పని చక్కగా అవలీలగా అలవోకగా చేసుకుంటూ ఉంటామండి. అదే ఓపిక లేకుండా, శక్తి లేకుండా, నీరసంతో ఉంటే మనం ఏ పని చేయలేం కదండి. మనకు మనం మోటివ్ చేసుకొని ఈ చక్కగా చేసుకోవటమేనండి మన ఆడవాళ్ళం. ఒక పని తర్వాత ఒక పని మనకు మనం చెప్పుకోవటమే. మనం శక్తితోటి బలంతో ఉండాలి, ఈ పని చేసుకోవాలి, ఈ పని శ్రద్ధగా తయారు చేసుకోవాలి. మనం తప్ప ఎవరు చేతవుతుంది, మనకే చేతవుతుంది, మనం నేర్చుకున్నాము చక్కగా చేసుకుందాము అనే ఆలోచనతోటి మనం చేసుకుంటూ ఉంటాం పనులు కదండి మన ఆడవాళ్ళం అంతా కూడాను.
ఏమండి, ఆడపిల్లలకి మెచ్యూర్ అయితే సగం తెలివితేటలు పెరుగుతాయి. తర్వాత నెత్తిన అక్షంతలు పడితే ఇంకా పూర్తిగా తెలివితేటలు పెరుగుతాయి అంటారు మన పెద్దలు. మన ఆడవాళ్ళకున్న గొప్ప లక్షణమే అదండి. ఇదిగోండి మొత్తం కూడా చక్కగా ఈ విధంగా కట్టేశాను అనమాట. పైన శీలలు గోడలకి ఈ విధంగా బెజ్జాలు పెట్టించేసానండి. శీలలు కొట్టించేసేసి ఈ విధంగా ఏర్పాటు చేశాను అనమాట. ఇటు సైడ్ కూడా మొత్తం కూడా బార్కి కూడా ఇంకొక సైడ్ కూడా చూపిస్తానండి. అటు సైడ్ కూడా ఆ విధంగా బెజ్జాలు పెట్టేసేసి శీల కొట్టించేసాను. చూసారా, పూలు అనేవి చక్కగా ఇలా రంగురంగుల్లో పూలు ఎంత అందంగా పూస్తాయోనండి. కళ్ళకి ఎంత సంతోషంగా ఎంత ఆనందంగా ఉంటుందో. ఇంటికి ముందు డెకరేషన్గా ఉంటుంది. చూసారా, అదిగోండి ఈ డబ్బానేమో మనం ఇత్తడి హాల్లో తపాల్లో పెట్టుకున్నాం కదా, ఇత్తడి తపాల్లో మనీ ప్లాంట్ పెట్టేసుకున్నాం కదా, అదనమాట. ఆ డబ్బా అనేది తీసేసి కిచెన్ గది దగ్గర ఉన్నదండి డబ్బా అనేది. ఇక కిచెన్ గది దగ్గర ఉన్నదనమాట. ఆ డబ్బాలోది తీసి ఇదిగోండి ఇక్కడ ఈ డబ్బాలో వాటర్ పోసేసుకొని మనీ ప్లాంట్ అనేది ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఆ డబ్బా అక్కడ పెట్టేసుకున్నానండి. మట్టి నానిన తర్వాత దేనికో దానికి ఇంటి ముందు మళ్ళీ మనీ ప్లాంట్స్ మొక్కలు ఉన్నాయి కదా, వాటికైనా సరే మంచి మట్టి తీసుకొస్తాం కదా, వేసుకోవచ్చని. వాటర్ బాటిల్స్కి నీళ్ళు బట్టి ఉంచేశారు మా వారు చక్కగా. ఇదిగోండి చిలుకలు వస్తూనే ఉన్నాయన్నమాట. గుంపులు గుంపులుగా వచ్చేస్తాయండి రామచిలుకలు, మన ఇంటికి వచ్చే అతిథులు అనమాట. ఇక మధ్యాహ్నం టైంలో ఇస్త్రీ చేస్తున్నానండి బట్టలు అనేవి. నాకు అమ్మాయి వాళ్ళ బట్టలైనా సరే నా బట్టలైనా సరే ఇస్త్రీ చేసుకుంటామండి. మా వారి బట్టలు మా వారే చేసుకుంటారనమాట. మధ్యాహ్నం వచ్చేసి ఈ విధంగా ఇస్త్రీ చేస్తున్నాను. బట్టలు అనేవి నా చేతులతో నేను చేస్తేనే సాటిస్ఫై అండి, ఎవరికి ఇవ్వమండి. ఇంకా టైం ఉన్నప్పుడు నేనే చేస్తూ ఉంటానన్నమాట. శారీస్ అయినా సరే, బ్లౌజెస్ అయినా సరే, పిల్లల డ్రెస్సులు అయినా సరే, ఏదైనా సరే నేను నా చేతులతో నేను చేస్తేనే నాకు సాటిస్ఫై అండి. అలా కూర్చొని చక్కగా చేసుకుంటాను ఫ్రీగా. చిన్నప్పటి నుంచి అలవాటేలేండి. నా బట్టలు నేను చేసుకోవటం అనేది అలవాటే. ఐరన్ చేసుకోవటం అంటే చాలా ఇష్టం అండి. బట్టలు నీట్గా పెట్టుకోవటం అన్నా సరే, చక్కగా ఉంచుకోవటం అయినా సరే, అలా మడతలు పెట్టుకోవటం అయినా సరే, వాటిని ఎన్నాళ్ళైనా సరే జాగ్రత్తగా భద్రంగా దాచుకోవటం అయినా సరే ఇష్టం అండి నాకు చాలా ఎక్కువగా. మన ఆడవాళ్ళందరికీ అంతేలేండి, బాగా ఇష్టపడుతూ ఉంటాం కదా బట్టల పట్ల.
ఇక ఇంట్రెస్ట్గా అలా చేసుకుంటూ ఉంటానండి. అమ్మాయిల బట్టలైనా సరే నా బట్టలైనా సరే ఈ విధంగా చేసుకుంటానన్నమాట. ఐరన్ ఎవరికి ఇవ్వమండి, మా వారి బట్టలు మా వారే చేసుకుంటారు, ఆయన బట్టలు ఆయనే చేసుకుంటారు. ఇస్త్రీ అనేది మనకి హెల్తీగా ఉంటుంది, మనకి టైం పాస్ అవుతుంది, మన బట్టలు మన చేతులతో చేసుకుంటాము, డబ్బులు ఆదా అవుతాయి, పొదుపుగా ఉంటాం కదండి. పని లేనప్పుడు విశ్రాంతి టయాల్లో ఈ విధంగా చేసుకుంటూ ఉంటాను. మనం ఇంట్లో ఉండేవాళ్ళం కాబట్టి ఆడవాళ్ళం అంటే ఇలాంటి పనులన్నీ చేసుకోవచ్చు. ఉద్యోగాలకి జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి వీలు పడదులేండి. ఇంకా ప్రతి సండేనో ఎలాగో అవకాశం ఉన్నప్పుడు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, లేదంటేనేమో ఐరన్ వాళ్ళకి ఇచ్చేసేస్తారనుకోండి. ఇక మనం ఇంట్లో ఉండే గృహిణులేము కదండి, మనం ఇంట్లో ఉండేవాళ్ళమే కదా, హౌస్ వైఫ్లమే కదా. అందుకోసమనే మనం తీరిక టయాల్లో ఈ విధంగా చేసుకొని మనకి టైం పాస్ అవుతుంది, డబ్బులు పొదుపుగా ఉంటాయి, మన చేతులతో మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇలాంటి పనులన్నీ కూడా మనం వాషింగ్ చేసుకోవటం కానీ, బట్టలు అలాగే ఐరన్ చేసుకోవటం కానీ, చక్కగా నీట్గా మడతలు పెట్టేసుకొని కబోర్డ్స్ సర్దుకోవటం కానీ, ఇవన్నీ కూడా మనం చేస్తూనే ఉంటామండి. మనకు టైం ఉన్నప్పుడు, మనకు ఓపిక ఉన్నప్పుడు, శక్తి ఉన్నప్పుడు కదండి. మన ఆడవాళ్ళం ఊరుకుండం కదండి, ఏదో ఒక పని చూస్తూనే ఉంటుంది, మనకు కనిపిస్తూనే ఉంటాయి మన ఇంట్లో పనులు. మనకి తప్ప ఎవరికి కనిపిస్తాయండి మన పనులు. క్రింద అలా బాషా పట్లు వేసుకొని కూర్చోవటం నాకు అలవాటండి, ఇష్టం అండి. చిన్నగా కాలు నొప్పి కూడా తగ్గిపోయిందిలేండి. ఈ విధంగా కూర్చొని చేస్తున్నాను అనమాట బట్టలు అనేది.
ఇదిగోండి హెల్దీ ఫుడ్ అనమాట మేము తీసుకుంటాం, మా వారు నేను. నా ఆరోగ్యమే మహాభాగ్యం కదా మన కాన్సెప్ట్ వచ్చి, మన వీడియో కాన్సెప్ట్ వచ్చేసేసి చూసారా. ఇవి సాయంకాలం ఈవినింగ్ టైంలో 5 అలా తీసుకుంటామండి. ఉడకబెట్టిన కోడిగుడ్డు అనమాట అండి, బాయిల్ ఎగ్ అనమాట. అలాగే వేరుశనగ గుళ్ళండి, ఇవి వచ్చి జీడిపప్పు అండి, ఇవి వచ్చి వాల్నట్స్ అనమాట, ఇవి వచ్చి బాదం పప్పు ఒలిసానమాట, నానబెట్టినవి ఒలిసి పెట్టేశాను అనమాట అండి. ఇవి వచ్చేసి పిస్తానమాట అండి. ఇది వచ్చేసేసి ఎండు అంజీరానమాట అండి. ఇవన్నమాట మా వారికి నాకు చెరొకటి అనమాట. చూసారా, ఇవి మావి హెల్దీ ఫుడ్ అనమాట. ఇవి తీసుకుంటున్నా అనమాట. ఇది సండే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ రోజు ఇది మేము తీసుకుంటున్నామండి. కాల్షియానికైనా ఐరన్కైనా సరే మాంసకృతులు, అలాగే మనకు బ్లడ్ కానీ అన్నిటికీ కూడా మనకెంతో మంచి ఫుడ్ అనమాట, మంచి ఆరోగ్యమైన ఫుడ్ అనమాట అండి. డైలీ ఈ విధంగా తీసుకుంటే ఎంతో ఆరోగ్యవంతులం అవుతాం అనమాట అండి. కొండల్నే పిండి చేస్తాం అనమాట అండి.
ఏంటా అని ఆశ్చర్యపోతున్నారండి. పలకలూరు దగ్గర పోలేరమ్మ తల్లి దేవాలయం ఉన్నదండి. అక్కడ ఇక్కడ పెద్ద ఉయ్యాల ఒకటి ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడాను ఎప్పుడు వెళ్తూ ఉంటాము, వస్తూ ఉంటామండి. ఒకసారి ఈ వీడియో అయితే తీసుకున్నాను అనమాట. మా వారు వీడియో తీస్తున్నారు. ఉయ్యాలంటే సహజంగా నాకు భయమేనండి, వాంతులు అవి అవుతాయి అన్నమాట. కానీ వచ్చేటప్పుడు ఊరికి వెళ్ళేటప్పుడు, మా ఊరు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అటు ఊగుదాం ఒకరోజు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. కానీ ఊగటానికి టైం కుదరదు, హడావుడిగా వెళ్ళటం రావటం జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఒకరోజు స్పెండ్ చేసేసి మా వారు అక్కడ బండి ఆపేసేసి మా వారిని వీడియో తీయమని చెప్పేసి నేను ఈ విధంగా ఉయ్యాల ఊగుతున్నానండి. ఉయ్యాలంటే ఇష్టం ఉండదండి, కానీ చూస్తుంటే మాత్రం ఊగాలనిపించింది. వాంతులు వస్తాయండి నాకు, వాంతులు అవుతాయి అన్నమాట, కళ్ళు తిరుగుతాయి అన్నమాట అండి. ఇక ఈ విధంగా ఈ ఎంజాయ్ అనేది, ఈ సంతోషం అనేది ఆనందించానండి. ఈ విధంగా చిన్నపిల్లలాగా చిన్నపిల్లని అయిపోయాను అనమాట. ఈ సంతోషాన్ని, ఈ ఆనందం అనేది కోట్లు పెట్టినా దొరకదండి, వెలకట్టలేనిదనమాట. చక్కగా ఈ ఉయ్యాలనేది ఈ విధంగా అక్కడ ఉంటుందన్నమాట. బాగా పెద్ద పెద్ద తాడి చెట్లు అటొకటి ఇటొకటి పెద్ద పెద్ద మోకులతోటి ఈ విధంగా కట్టి తయారు చేశారనమాట అండి, పోలేరమ్మ తల్లి దేవాలయం దగ్గర అనమాట. ఇక ఈ విధంగా ఊగుతున్న చిన్నపిల్లని అయిపోయానండి. ఉయ్యాల ఊగుతూ ఒక పావు గంట సేపు ఈ విధంగా చిన్నగా నా అంతటి నేను దిగానమాట అండి. మీకు ఉయ్యాలంటే ఇష్టమేనండి? నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు ఉదయాన్నే ఫంక్షన్ ఒకటి ఉన్నదండి, అందుకనే వంట కానీ టిఫిన్ కానీ ఏం చేయలేదనమాట. మా వారు నేను రెడీ అయిపోయి వెళ్ళేసి ఇంకా ఫంక్షన్ ముగించుకొని వచ్చేసాను అనమాట. అందుకే టిఫిన్ కానీ వంట కానీ ఏం చేయలేదండి. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.